ఇంటింటి గృహలక్ష్మి లేటెస్ట్ ప్రోమో. ఇక సంజయ్ అలాగే వాళ్ళ మామయ్య అయితే అక్కడ అలా మాట్లాడుకుంటూ ఉంటారు.
మా పిల్లలకి.
కింద దివ్య అయితే యోగా చేసుకుంటూ ఉంటుంది.
ఉమ్.
ఇక సంజయ్ వాళ్ళ మామయ్య అయితే సంజయ్తో ఇలా చెప్తూ ఉంటాడు. ఒరే, ఈ ఆస్తికి వారసుడు నువ్వేన్రా, ఈ ఆస్తి మొత్తం నీదేన్రా, విక్రమ్ ఊరు వెళ్ళాడు కదా మరి రాడురా, తిరిగి వచ్చే ఛాన్సే లేదు అని చెప్పి అంటూ ఉంటాడు.
ఉమ్, స-
ఆ మాటలు విన్న దివ్య అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది.
సరే అయితే.
ఏంటి ఇలా మాట్లాడుతున్నారు వీళ్ళు అని చెప్పి సైలెంట్గా వాళ్ళ మాటలను వింటూ ఉంటుంది.
లేదు, ఈరోజు స్నానం చేస్తాను కదా, ఎండకి ఇంత పాకుతుందని ఆగుతాను.
ఇక విక్రమ్ వాళ్ళ మామయ్య అయితే సంజయ్తో ఇలా చెప్తూ ఉంటాడు. అవునరా, విక్రమ్ ఊరుకు వెళ్ళాడు కదా మరి తిరిగి రాడు, వచ్చే ఛాన్సే లేదు, నువ్వే ఈ ఆస్తికి వారసుడివి, ఈ ఆస్తి అంతా నీకే సొంతం అని చెప్పి అంటూ ఉంటాడు.
చిన్నయ్య వచ్చాడా?
ఆ మాటలు విన్న దివ్య అయితే వాళ్ళ గురించి ఏదో అనుమానం వచ్చి విక్రమ్కి కాల్ చేస్తుంది.
వారం చేయడానికి అమ్మమ్మ బస్సులు అంటుంది. లత ఒక మూడు రోజులు కదా, లత
ఏంటి వీళ్ళు ఇలా మాట్లాడుతున్నారు, నాకు ఏదో డౌట్గా ఉంది అని చెప్పి విక్రమ్కి కాల్ చేసి విక్రమ్ గురించి మా అడగడానికి అడుగుతుంది.
లేదు వెళ్ళను. అదే అమెరికా లత దగ్గర ఉంది.
ఇక విక్రమ్ కాల్ చేసినా సరే విక్రమ్ ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి దివ్య అయితే చాలా కంగారు పడుతూ ఉంటుంది.
అమ్మమ్మ అమ్మమ్మ పనమ్మాయి.
ఏంటి విక్రమ్ ఎందుకు లిఫ్ట్ చేయటం లేదు, నాకు టెన్షన్గా ఉంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది.
మా నాన్న చెప్పాడా? నాన్న చెప్పాడంట మరి అటు వెళ్ళకండి వద్దు ఉంటావు వారం చేసినాక.
విక్రమ్ అయితే పక్కనే ఫోన్ ఉన్నా సరే అక్కడ పడుకొని ఉండి ఆ ఫోన్ లిఫ్ట్ చేయకుండా అలా ఉండిపోతాడు. ఇక అలా కారులో వెళ్తూ ఉండగా ఆ కారుకి అయితే యాక్సిడెంట్ జరుగుతుంది.
ఉమ్.
ఇక విక్రమ్ కారుకి యాక్సిడెంట్ జరగడంతో ఫోన్ అస్సలు పనిచేయదు. పని చేయకపోయేసరికి దివ్య అయితే ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి విక్రమ్ ఫోన్ ఎంతవరకు రింగ్ అయింది, ఇప్పుడు అసలు పనిచేయటం లేదు, అసలు ఏం జరిగిందో ఏంటో అని చెప్పి దివ్య కంగారు పడుతూ ఉంటుంది.
పార్క్లో పెంకుటింట్లో తెలుసు పెంకుటింట్లోనే ఉన్నాను.
ఇక వాళ్ళ మామయ్య అలా అనడంతో దివ్య అయితే వాళ్ళ మామయ్య మీద అనుమానం పెట్టుకుని వీళ్ళే ఏదో చేశారు విక్రమ్ని అని అనుకుంటూ ఉంటుంది.
సరే అయితే నాన్న, గూగుల్ పిన్ కొంచెం అవుతుంది, ఈరోజు ఏదైనా కాల్ చేస్తాను.
మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్. సరే, బాయ్ బాయ్.
Thanks for watching.